హాయ్ అండి, welcome to vijayas Dasari. అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసం సందర్భంగా కద్దు కి ఖీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హైదరాబాద్లో ఎంతో ఫేమస్ అయిన ఈ డిజర్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీనికోసం ఒక అర కేజీ సొరకాయ తీసుకొని దీంట్లో ఉన్న పల్పు, సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. ఈ పైన ఉన్న గుజ్జును మాత్రమే మనం గ్రేడర్తో సన్నగా తురుముకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని తురుముకున్న ఈ సొరకాయ మొత్తం కూడా దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సొరకాయని తురుముకునేటప్పుడు మరీ సన్నగా అవసరం లేదండి, పెద్ద హోల్స్ ఉంటాయి కదా, దాంతో మీరు ఇలా గ్రేట్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి లేత సొరకాయ అయితేనే బాగుంటుందండి. కద్దు కీర్ అంటే తెలియని వాళ్ళ కోసమండి ఇది సింపుల్గా చేసుకునే సొరకాయ పాయసం. ఇదిగోండి, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు. లాస్ట్లో కొంచెం పాలు ఉంచుకోండి. ఇది కనుక బాగా చిక్కగా అయిపోయినప్పుడు మనకి యూజ్ అవుతాయి, లేదంటే అవసరం లేదు. ఈ కద్దు కీరు పల్చగా ఉండకూడదండి, చిక్కగానే ఉండాలి పాయసం. ఈ పాలుతో పాటే పది నిమిషాల పాటు నానబెట్టుకున్న ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం కూడా వెంటనే వేసుకొని రెండు కలిపి ఉడికించుకోవాలి. దీంట్లో ఇంకా మనం కోవా కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ ఏది కూడా వేసుకోని అవసరం లేదండి. న్యాచురల్గానే ఆ చిక్కదనం, ఆ టేస్ట్ అనేవి ఆ మిల్క్తో పాటే వచ్చేస్తాయి. ఈ వేసుకున్న సగ్గుబియ్యం కూడా కంప్లీట్గా కుక్ అయ్యేలాగా మనం ఇట్లా లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఇట్లా ట్రాన్స్పరెంట్గా కుక్ అయిపోతే సరిపోతుంది. సొరకాయ తురుము సగ్గుబియ్యం కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార వేసుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇది కద్దు ఖీర్ కాబట్టి కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేసుకుంటే మనకి చూడటానికి బాగుంటుంది. ఈ గ్రీన్ ఫుడ్ కలరు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఈ కద్దు కీరు పెళ్ళిళ్ళలో, విందు భోజనాల్లో కూడా స్పెషల్గా వేస్తూ ఉంటారు. చివరిగా ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సొరకాయ పాయసం ఇట్లా సగ్గుబియ్యంతో కలిపి సమ్మర్లో తీసుకోవటం వల్ల బాడీలో ఉన్న హీట్ కూడా చాలా త్వరగా తగ్గిపోతుందండి. చివరిగా దీంట్లో నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ చిన్న కడాయి లాంటిది పెట్టుకొని దీంట్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ గీ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడనివ్వద్దండి ఈ డ్రై ఫ్రూట్స్ని.
ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సగం దీంట్లో వేసుకుంటున్నాను, సగం డెకరేషన్కి వాడుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ కద్దు కీర్ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటం బౌల్లోకి. ఈ కద్దు కీరు పెళ్ళిళ్ళ స్టైల్లో కనుక మీకు రావాలంటే దీంట్లో కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కద్దు కీర్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది వేడివేడిగా కానీ లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching yours Vijayas Dasari. మీ అందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.